Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, సీ బక్తన్ అనే ఫ్రూట్, సో ఇది దేనికి యూస్ చేస్తారు?
యా.
అంటే ఎలాంటి డిసీజెస్కైనా లేదంటే విటమిన్స్ లోపం ఉన్న వాళ్ళ, సో దేనికి యూస్ చేస్తారు?
Sea buckthorn is one of the higher level of antioxidant product. Okay, and apart from that, like దానిలో మనకు ఫైబర్ కూడా ఉంటుంది, ఆల్ సార్ట్ ఆఫ్ మినరల్ ఉంటుంది. Okay, so sea buckthorn is one of the best medicine to stimulate our gut. Okay, and మన గట్కు రిపేర్ చేయడానికి కూడా sea buckthorn very much useful. Motions free అవడానికి కూడా it is very much useful. Okay, and apart from that, ఒకరికి డైజెషన్ ప్రాసెస్ కంప్లీట్గా తగ్గిపోయింది అండ్ వాళ్ళకు వాళ్ళ బాడీలో నార్మల్గా కొంతమందికి ఏమవుతుందంటే ఒక ఏజ్ వచ్చేసరికి నార్మల్గా వాళ్ళకు విటమిన్స్, ప్రోటీన్స్ అన్ని తగ్గిపోతుంది అండ్ హార్మోన్ లెవెల్ కూడా తగ్గిపోతుంది. సో ఈ హార్మోన్ లెవెల్ పెంచడానికి అండ్ వాళ్ళకు గట్ స్టిమ్యులేట్ చేయడానికి అండ్ దీంతో పాటు వాళ్ళకు నార్మల్గా మోషన్స్ ఫ్రీ కాకపోతే మోషన్స్ ఫ్రీ అవడానికి ఇది one of the best medicine అని మనం చెప్పొచ్చు. ఓకే, అండ్ దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా హయ్యర్ లెవెల్లో ఉంది కాబట్టి మనం ఏం చేయాలంటే డైలీ బేసిస్లో at least if you are taking half teaspoon daily along with the hot water before food in the night, that is also more than enough for a normal people.
okay.
Okay, and it's not very highly expensive ఏం కాదు. Okay, so anybody, they will get it in online also, it is available. Even it is available in my clinic. Okay, so even they also can contact me.
Okay.
Okay, for sea buckthorn powder. Okay, and uh, that powder half teaspoon along with half glass of hot water daily కలిపేసి డైలీ రాత్రిపూట తినకముందే వాళ్ళు తాగాలి.
అంటే వేడి నీళ్ళల్లో వేసుకోవాలా సార్?
ఓకే, అండ్ దీనిలో ఉన్న medicinal property and fiber and along with that all sort of minerals which we are getting from the sea buckthorn, that is not available in any other product. Yeah, so it is so high. So అందుకని సీ బక్థార్న్ మనం డైలీ బేసిస్లో తీసుకుంటే కూడా మంచిదే.
ఎవరైనా తీసుకోవచ్చా సార్ ఇది?
ఎవరైనా తీసుకోవచ్చు, anybody can take it. Okay, so this is one of the best item అని మనం చెప్పొచ్చు. And to maintain a good health, even you can take this. This will neutralize our acidic reaction in the body and it will create the alkaline environment in the body. So దానివల్ల ఏమవుతుందంటే మనకు యాసిడ్ బ్యాలెన్స్ మనకు లెవెల్ అయితే అప్పుడు ఏమవుతుందంటే హెల్త్ నార్మల్గా ఒకరికి బాగుంటుంది. And it is one of the best medicine for the hair fall.
Hair Problem also.
Yes, for hair fall and skin problem even దానికి కూడా బాగా బాగా పనిచేస్తాయి అన్నమాట.
Okay. అంటే ఇది ఎలా సార్? ఓన్లీ వాటర్‌లో మనం తీసుకోవడమేనా?
Yeah yeah half glass hot water తీసుకొని దానిలో హాఫ్ టీ స్పూన్ కలిపేసి మనం డైలీ నార్మల్గా మనకు ఆ, రాత్రిపూట ఫుడ్ తినక ముందే మనం తీసుకుంటే that is one of the best medicine to maintain your good health.
ఇంకా ఏమన్నా? హ్మ్. ఆ! హ్మ్.
Okay, so దాన్ని బట్టి మనం చూస్తే it is one of the best thing anybody can take it. And like దానిలో సైడ్ ఎఫెక్ట్ మనకు ఏం లేదు, because it is completely natural.
ఏం okay.
నేను చెప్పిన డోజెస్ వాళ్ళ తీసుకుంటే వాళ్ళకు నార్మల్గా హెల్త్ బాగుంటుంది.
ఓకే.
అండ్ ఫర్దర్గా ఏమైనా క్లారిఫికేషన్ ఉంటే even they can follow my I D, Doctor S A Kumar, and the Google also they can search, they will find my name and my address and my phone number, everything is there.
Okay.
So even they can follow my Google I D.
Okay.
Yeah.
Sir, ఇందులో ఏమన్నా మనం అంటే ఇంతకుముందు ఏదైనా డిసీజెస్ ఉన్నా, ఇది తాగిన తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి వస్తాయా? అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నారు సార్. వాళ్ళు తీసుకుంటూ మెడిసిన్ తీసుకుంటూ ఉంటారు. యూజ్ చేస్తూ ఉంటారు. ఇది తీసుకోవడం వల్ల ఏమన్నా నెగెటివ్ రియాక్షన్స్ అయ్యే అవకాశం ఉంటుందా?
No negative reaction. It's completely natural and it is only plus point for the body.
Okay.
So any of the diabetic patient also, if they are taking it నా, వాళ్ళకు చాలా హెల్తీగా అనిపిస్తుంది డైలీ బేసిస్లో.
హ్మ్. ఓకే.
So they also can consume, because diabetic is a systemic disease. Okay, dia any sort of diabetes is a systemic disease. So ఈ సిస్టమిక్ డిజీజ్ ఉన్నప్పుడు మనకు ఏమవుతుందంటే నార్మల్గా మసల్స్ పెయిన్ ఎప్పటికీ ఉంటుంది ఒకరికి, అండ్ ఎప్పటికీ లేజినెస్ ఉంటుంది, ఎప్పటికీ మనకు ఫ్యాటిగ్నెస్ ఉంటుంది.
ఓకే.
సో ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు జనరల్గా ఇది మీరు తీసుకోవడం మొదలుపెట్టారంటే, oh, it will look like a wonder actually.
హ్మ్.
So they will from the day one, from the first day onwards, they will get the result and they'll feel much much better. They'll feel more active for the day.
okay.
And నార్మల్గా ఒక వ్యక్తికి ఇది యాక్టివ్నెస్ పెంచేస్తాయి, వాళ్ళకు కంప్లీట్గా ఈ ఫ్యాటిగ్నెస్ దూరం చేస్తాయి, అండ్ దాంతో పాటు వాళ్ళకు మంచి నిద్ర పడతాయి. ఓకే, అండ్ వాళ్ళకు ఇన్ కేస్ ఎక్కడైనా సరే నమ్నెస్ ఉన్నా, లేకపోతే మనకు నార్మల్గా ఎక్కడైనా సరే మసల్స్ పెయిన్ కానీ బోన్ పెయిన్ కానీ ఉన్నా సరే కూడా ఇది తగ్గిస్తుంది, because higher quantity of antioxidant is there in this.
ఓహ్! హ్మ్.
Okay, yeah
Okay sir. Thank you so much sir. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
yeah.